కొంతమందికి మైండ్ సరిగ్గా లేనప్పుడు వాళ్ళని మనం పిచ్చి వాళ్ళు అనేస్తుంటాం. వీళ్ళు పిచ్చోళ్ళరా బాబు, వీళ్ళతో సరిగ్గా ఉండదు, బుర్ర సరిగ్గా ఉండదు, మైండ్ సెట్ సరిగ్గా లేనోళ్ళు అని చెప్పేసి వాళ్ళు పిచ్చి వాళ్ళ కింద కట్టేస్తాం. వాళ్ళు ఇది పని చేయక, ఎందుకంటే వాళ్ళు చేసే పని ఏదో వాళ్ళకి జ్ఞప్తిలోకి ఉండదు, పిచ్చి వాళ్ళు అని చెప్పేసి అందులోకి వెళ్ళిపోతారు కాబట్టి వాళ్ళకి అది జ్ఞప్తి ఉండదు. కానీ నేనేమంటానంటేనండి, అందరికీ దాదాపు అందరికీ పిచ్చి ఉంటదని అంటాను నేను. కొంతమందికి వయసు పిచ్చి, కొంతమందికి అందం పిచ్చి, కొంతమందికి కుల పిచ్చి, కొంతమందికి డబ్బు పిచ్చి, ఇంకొంతమందికి ఇంకా ఏవేవోవేవో పిచ్చి పిచ్చిలు ఉంటాయి. పిచ్చి లేకుండా బతికే మనిషి మాత్రం ఉండడని నా అభిప్రాయం. అవునా? అయితే కొన్ని పిచ్చిలు ఎలా ఉంటాయో కొన్ని శాంపిల్స్ చూద్దాం. కొంతమంది వయసు పిచ్చోళ్ళు ఉంటారు. వాళ్ళు ఎలా అనుకున్నావు, మీ వయసు ఎంత ఉంటది, దగ్గర దగ్గర ఒక 30 లేదంటే 35 ఉంటుందా అని అన్నాం అనుకోండి, వెంటనే వాళ్ళకి చాలా కోపం వచ్చేస్తుంది. వాళ్ళ వయసు తగ్గించేసుకోవాలని ఏమనిపిస్తుంది తెలుసా? అదొక రకం పిచ్చి. ఏమంటారు తెలుసా, వెంటనే వాళ్ళు ఎక్కడా నా వయసా 35 ఏళ్ళ బాలాడు దానివే, మొన్నే నేను ఇంకా మీ అబ్బాయి కన్నా మీ చిన్నోడు లేడు, వాడి మీద 5 ఏళ్ళు చిన్నదాన్ని, మీ వాడికే 30 ఏళ్ళు 35 ఏళ్ళు దాటిపోయి 40 దగ్గరకు వచ్చేస్తుంటే నేను ఇంకా ఆడి మీద 5 ఏళ్ళు చిన్నదాన్ని, 30 ఏళ్ళు ఉంటాయేమో నా వయసు, నేను చాలా చిన్నదాన్ని అని చెప్పేసి ఎవరైనా వయసు అన్నారంటే చాలు నేను వాళ్ళ మీద చిన్నదాన్ని, నేను వాళ్ళ మీద చిన్నదాన్ని అని చెప్పేసి ముందుగానే చెప్పేసుకుంటుంటారు. ఇంకా కొంతమంది అందం అన్నమాట. అందం బయటికి ఎక్కడికైనా వెళ్తే వీళ్ళ అందం అందరు గుర్తించాలన్నమాట. మొన్న నేను వెళ్ళానా, బయటికి వెళ్ళానా, అయ్యో బాబోయ్, ఆ చూసి అందరూ నన్ను చూసి అలా ఉండిపోయారు అనుకో, మామూలు కాదు. ఏంటి వాడుతున్నారు మీరు, ఇంత అందంగా ఉంటున్నారు ఏంటి, మీరు చాలా అందంగా ఉంటారు తెలుసా, అయ్య బాబు ఆ స్కిన్ టోన్ ఏంటండి బాబు, అయ్య బాబు కళ్ళు ఏంటండి బాబు అని ఒక్కటే పొగడతా. నాకు ఇంటికి వచ్చేసరికి తలనొప్పి వచ్చి జ్వరం వచ్చేసింది తెలుసా, అంత దిష్టి పెట్టేశారు నాకైతే బాబోయ్, మామూలుగా లేదు. అంత అందంగా ఉంటానేమో ఇంటికి వెళ్ళగానే మా అమ్మ ఇంత ఉప్పు తీసి దిష్టి తీసినా సరే 2 రోజుల పాటు లెగను నేను, అంత దిష్టి పెట్టేస్తారు నా అందానికని. అందం పిచ్చి కొంతమందికి ఉంటారు. కొంతమందికి డబ్బులు బాగా ఖర్చు పెట్టే పిచ్చి ఉంటది. అంటే ఎక్కడికైనా వెళ్ళామనుకోండి, సపోజ్ వెళ్ళాం, కానీ వీడే పెద్ద ఖర్చు పెట్టేసే పెద్ద పోటుగోడు అనిపించుకోవాలని చెప్పేసి, అంటే అందరికి డబ్బు పిచ్చి ఉంటది కదా, ఎవరు ఖర్చు పెట్టరు కదా అని అనకండి, పెట్టే వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళకి ఎట్లా ఉంటదంటే బయటికి వెళ్ళిన తర్వాత మనం వెళ్తాం, వెళ్ళిన తర్వాత మనం ఏదో తీయడానికి చేయడానికి సంశయిస్తూ ఉంటాం. వాడేం చేస్తారు తెలుసా, వాళ్ళు ఏం చేస్తారు తెలుసా, ఏ డబ్బులు లేవా విన్నానుగా, ఏదో మా పాట నువ్వు నేలేనా, ఏంటి ఎంత పడుతుంది, ఎంత 5,000 ఫోన్ పే చేస్తానండి, ఏదో మా మాట మళ్ళా మనకేంటి, నేను కాకపోతే ఎవరిస్తారు నీకు, ఎవరిస్తారు, ఏదో మా మాట నువ్వును ఉండు, ఎత్తాను. ఇగో కొట్టండి చూడు 5,000. ఏ దేని మామట పడకరా, నేను అన్నాను కదా అని కొంతమందికి ఇలాంటి పిచ్చి ఉంటుంది. ఇంకొంతమందికి బయటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ పర్సులో ఉన్న డబ్బులు అస్సలు తీయటానికి ఇష్టపడరు. ఎవరి చేతైనా ఖర్చు పెట్టించడానికి అయితే ఇష్టపడతారు, కానీ వాళ్ళ డబ్బులు ఖర్చు పెట్టడానికి అయితే అస్సలు ఇష్టపడరు వాళ్ళు. వాళ్ళు ఎలా అనుకున్నాం, బయటికి వెళ్తారు, వెళ్ళిన తర్వాత పర్సులో నుంచి డబ్బులు తీయాలా వద్దా, తీయాలా వద్దా, అవతల వాళ్ళు పక్కన మన పక్కన వచ్చిన వాళ్ళు ఆలోచించి ఏమైంది ఏ తెలిసేపు అని అడిగారనుకో ఏమంటారు తెలుసా, ఏం లేదు చిల్లర లేదు, 1000 రూపాయలు 500 చిల్లర లేదు, నీ దగ్గర ఉన్నాయా డబ్బులు, ఆ డబ్బులు నువ్వు ఇచ్చేసే నువ్వు, సరేనా, నేను తర్వాత ఇచ్చేస్తాను నీకు, ఇంటికి వెళ్ళిన తర్వాత లెక్క చూస్తూ నీకు డబ్బులు ఇచ్చేస్తాను, ఇచ్చేసే ఇచ్చే, అమ్మయ్యా 500 మిగిలే అని అనుకుంటారు. అయితే వాళ్ళు అలాంటి వాళ్ళు అంటే మళ్ళీ కనిపించిన తర్వాత డబ్బుల గురించి మాట్లాడతారేమోనని అటువైపు రావడం మానేస్తారు. అంటే ఎదుటోళ్ళ చేత ఖర్చు పెట్టించే పిచ్చి ఉంటదన్నమాట, వీళ్ళు డబ్బులు మాత్రం ఖర్చు పెట్టరు. ఇంకొంతమంది కులపిస్తోళ్ళు ఉంటారు, నమస్తే బాగున్నారా, బాగున్నాను బాగున్నాను, ఎరా మనోళ్ళేనా, అలా ఇది పర్లేదు, అయ్యో కూర్చోండి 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 నించుని పోయారు, అదే చెప్పాడు మనోడు అన్నాడు, బాబాయ్ ఎలాగైనా చేసి పెట్టాలి బాబాయ్ అన్నాడు. మీరు అలా ప్రశాంతంగా ఉండండి, నేను అంతా చూసుకుంటాను, మీరు అలా నిశ్చింతంగా గుండెల మీద చేసుకుని ఉండండి, సరేనా, మనం చూసుకుందాం, మనం మనం ఒకటి, సరేనా, మీరే బాధపడకండి, జాగ్రత్తగా వెళ్ళండి, టీ కాఫీ ఏదైనా తాగుతారా, జ్యూస్ ఏదైనా, ఎండ పడొచ్చారు, జాగ్రత్త, నేను అంతా చూసుకుంటాను సరేనా అని అంటారు. అదే క్యాస్ట్ వాళ్ళ క్యాస్ట్ వాళ్ళు వచ్చారనుకోండి, ఒకవేళ వస్తే ఎవరు బాబు మా కూడా లేదమ్మా ఫోన్ ఏది చేయలేదు, ఏటట, చెప్పు చెప్పు, ఏరా మనోళ్ళు కాదు కదా, సర్లే అమ్మా చూద్దాం, చూద్దాంలే, టచ్లో ఉంటుండు చూద్దాం సరేనా, సరే అయితే వెళ్ళమ్మా, వెళ్ళు సరే సరేనా అని కనీసం వాళ్ళ వాళ్ళు కాకపోతే కూర్చోబెట్టడానికి కూడా ఇష్టపడరు. ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన పిచ్చితో భ్రమలతో బతుకుతూనే ఉంటాం, కానీ సేఫ్గా మేము పిచ్చోళ్ళం కాదని చెప్పుకుంటూ ఉంటాం. అది మన గొప్పతనం అన్నమాట.